Google AdSense నుంచి ఈ పిన్ ఎప్పుడు వస్తుంది అని
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
స్టార్ట్ చేశాక తెలిసింది నాకు యూట్యూబ్ ఎంత కష్టమో అని.
అదే మనం నచ్చామనుకో, ఎంత పెద్ద మిస్టేక్ ఉన్నా దాంట్లో పాజిటివ్నెస్ ఎక్కడుందా అని వెతుకుతాం.
మళ్ళీ వేస్తాడు.
ఇది హ్యూమన్ సైకాలజీ.
వేధవ సోది. పాటికిరా.
సో
వచ్చిందండి వయ్యారి.
చదువుకుంటూ ఖాళీగా ఉండడం ఎందుకు, ఎంతో కొంత సంపాదించాలి అనే ఇదితో మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం కదా. ఇలా హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? మనకి హారికా జైపాల్ వ్లాగ్స్ కి Google AdSense నుంచి పిన్ వచ్చింది.
పడుకో, ఏముందిలే.
పార్టీ లేదా పుష్ప?
సెకండ్ స్టెప్ అయితే సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా మీ వల్లనే. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేనైతే ఇది వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదంతా మీ సపోర్టే. So thank you, thank you, thank you so much for everyone. So నా ఛానల్ చూసిన వాళ్ళకి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్ గా thanks చెప్తాను.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
Google AdSense నుంచి ఈ పిన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మీ అందరికైతే డౌట్ ఉండొచ్చు. సో ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను. సో మనకి Google AdSense ఈ సెకండ్ స్టెప్ కంప్లీట్ అవ్వాలంటే ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అవ్వాలి, అంటే మానిటైజేషన్.
మానిటైజేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే త్రూ లాంగ్ వీడియోస్ మనం మానిటైజేషన్ చేసుకోవాలంటే 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. షార్ట్స్ నుంచి మానిటైజేషన్ చేసుకోవాలి అంటే 10 మిలియన్ వ్యూస్ అయితే షూర్గా 3 మంత్స్లో రావాలి. సో అది ఇంపాసిబుల్ కాబట్టి మనం ఎక్కువ లాంగ్ వీడియోస్ మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. అవి పెట్టాలి, ఇవి పెట్టాలి. లాంగ్ వీడియోస్ అయితే 1 ఇయర్ టైం ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. సో ఈజీగా చేసేసుకోవచ్చు. వాచ్ అవర్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేయండి. 1 ఇయర్ తర్వాత అయితే తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. సో మొత్తానికి అలా కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్ చేసుకున్నాక
ఏం చెప్పావురా?
తర్వాత మనం మానిటైజేషన్ కి అప్లై చేసుకున్నాక మన Google AdSense account లో $10 ఎన్ని $10 కంప్లీట్ అయిన తర్వాత మనకి మెయిల్ వస్తుంది అనమాట. మనకు ఒక మెయిల్ వస్తుంది. మనం ఐడి వెరిఫికేషన్ చేసుకున్నాక మనం ఈ ఛానల్ ని రన్ చేస్తుంది వీళ్ళేనా కాదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి మనం పెట్టిన అడ్రస్ కి వాళ్ళైతే ఈ పిన్ అయితే పంపిస్తారు. మనం ఐడి వెరిఫికేషన్ అయితే 4 ఐడి కార్డ్స్ ని యూజ్ చేసి చేసుకోవచ్చు. ఏదైనా ఒక దాంతోని, డ్రైవింగ్ లైసెన్సా, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఇంకొకటి పాస్బుక్ కానీ, ఇలా ఈ 4 దాంతో. ఆధార్ కార్డ్ అయితే చెల్లదండి, ఆధార్ కార్డ్ తోనైతే అవ్వదు. 4 తో ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత 10 days or 12 days, maximum 30 days లో అయితే వచ్చేస్తుంది. నాకైతే ఇది 10 డేస్ లోనే వచ్చింది అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఏంటి అంటే ఇది రావడం అంత ఈజీ కాదండి. అసలు నిద్ర ఉండదు, వీడియో ఎడిట్ చేయడం సరిగా తెలీదు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలని ఎగ్జైట్మెంట్ తో పెడతాము, అవసరమా అని కొంతమంది అంటారు. మన హస్బెండ్ సపోర్టు, మన అత్త మామలు, మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే సరిపోతుంది. బట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కానీ పక్కన వాళ్ళు ఎందుకు పుల్లలు పెడతారో నాకైతే అర్థం కాదు. సో దానివల్ల అప్పుడప్పుడు మనం డిసప్పాయింట్ అవుతుంటాం. వ్యూస్ రాక కొంత, వాచ్ ఓవర్ రాక కొంత, ఈ సూటిపోటి మాటలతో కొంత డౌన్ అయిపోతుంటాం. అయినా వెనక్కి తగ్గొద్దు, మనం ముందుకు వెళ్తూనే ఉండాలి. ఎందుకు అంటే మనం ఛానల్ పెట్టగానే ఎవరికి మనీ రాదండి, అట్లానే వ్యూస్ కూడా రావు.
అరే ఏంట్రా ఇది?
వీడియోస్ ని వాళ్ళకు అంటే రోజు వాళ్ళు చూస్తూ ఉంటే అలవాటు అయిపోతారు కదా. ఇప్పుడు తినగా తినగా కూడా చేదు తీయగా మారును అంటారు. సో అలాగనమాట. నువ్వు వారానికి ఒక వీడియో, వారంలో 2-3 వీడియోలు పెట్టి అరే నాకు వ్యూస్ రావట్లేవు అనకూడదు కదా. షార్ట్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయండి, 2 గానీ 3 గానీ. సో లాంగ్ వీడియోస్ మాత్రం కుదిరితే వీక్లీ 2 అయినా అప్లోడ్ చేయండి.
ఏం చెప్పావురా?
ఆ 2 అప్లోడ్ చేసి ఆ షార్ట్స్ లో ఇది ఇంక్లూడ్ చేసుకొని ప్రమోట్ చేస్తూ ఉండండి. అలా కష్టపడితేనే వస్తుంది. ప్రతిదీ మనం యూట్యూబ్ లో చూసి నేర్చుకోవచ్చు. మీకు ఏం రాకున్నా సరే ప్రతిదీ యూట్యూబ్ లోనే ఉంటుంది. అందులోనే చూసి నేర్చుకొని అందులోనే అప్లోడ్ చేయొచ్చు అనమాట.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
వీడియో షూట్ చేస్తున్నా కదా, వీడు నా పెద్ద కొడుకు. ఎప్పుడైనా ఇట్లా వీడియో రికార్డ్ చేద్దామంటే మధ్యలో వచ్చి భలే డిస్టర్బ్ చేస్తాడు. ఇగో ఇలా పిల్లలు ఉంటారు, ఇంట్లో పనులు ఉంటాయి, ప్రతిదీ మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలంటే
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని గురించి వెయిట్ చేస్తున్నాను.
ఇంకా కొంచెం కష్టంగానే ఉంటుంది. డైలీ అప్లోడ్ చేయండి. ఈ రోజు కాకపోతే రేపు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, దాని ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారు. సో షార్ట్స్ ద్వారా సబ్స్క్రైబర్స్ ని తెచ్చుకోవచ్చు, లాంగ్ వీడియో ద్వారా వాచ్ అవర్స్ తెచ్చుకోవచ్చు. So no problem. అసలు ఏంటి అంటే మీరు ఫస్ట్ ఏం తెలుసుకోవాలంటే మీ ఛానల్లో ఏ వీడియోస్ పెడితే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, నీ నుంచి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకొని మూవ్ ఆన్ అయితే అవ్వాలి. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. సో నేనైతే నాకు తెలిసినంత వరకు అయితే క్లారిఫై చేస్తాను, తెలియకపోయినా తెలుసుకొని మరి క్లారిఫై చేస్తాను. So thank you so much.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.